కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ నుండి దహేగాంకు వెళ్లే ప్రధాన రహదారి బట్టుపల్లి మరియు అందవెల్లి గ్రామాల మధ్య రహదారి పూర్తిగా గుంతలమయంలో రాకపోకలకు ఇబ్బంది కావడంతో ఎన్నోసార్లు ధర్నాలు చేసినా, ఎంతమంది అధికారులకు చెప్పినా, నాయకులకు చెప్పినా సమస్య పరిష్కారం కావడం లేదని ఆందోళన చేపట్టిన గ్రామస్తులు రోడ్డు సరిగా లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని, అధికారులు నామమాత్రపు హామీలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని ప్రధాన రోడ్డుకు అడ్డంగా ముళ్ళ కంప వేసి ఆందోళన చేపట్టారు గ్రామస్తులు.
జీసీబీ రావాలి, పని మొదలు పెట్టాలి. అవసరమైతే మేము కూడా పని చేస్తాం. మీకు చేత కాకుంటే మేము కూడా పని చేస్తాం.
శాంక్షన్ వచ్చింది. ఆ తర్వాత కోర్టు కూడా క్లియర్ అయింది, బీటీ కూడా వేయడానికి ఓకే ఉంది. వాతావరణం క్లియర్ అయితే వాళ్ళు వేస్తారు. ఇక్కడ ఆల్రెడీ కారణం కోసం స్టాక్స్ కూడా వేస్తున్నారు. ఇక మళ్ళీ ఇమీడియట్ క్లియర్ కావాలంటే పీటీలు వచ్చి పడగొడతారు. ఇమీడియట్ క్లియర్ కావాలంటే అది అయ్యే పని. సంవత్సరాలు ఆగింది, ఇది మనది కాదు సార్. కోర్టు కూడా జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే, ఏదైతే మనం పెంచిందో రోడ్ని, అది కాకుండా ప్రీవియస్ ఓల్డ్ రోడ్ ఏదో దాన్ని డెవలప్ చేసుకోవాలి. అప్పుడు బీటీ కింద ఉన్నది, దాన్ని బీటీ చేయడానికి వచ్చింది. శాంక్షన్ తీసుకుంది. సో ఈ బీటీ చేయాలంటే వాతావరణం, ఈ వాతావరణంలో వాళ్ళు చేయలేరు. టెండర్ ప్రాసెస్ ఇంకా కాలేదు. మీన్వైల్ మనం ఏం చేసినాం,
మంచిగానే ఉంది కదా, వర్షాలే వాళ్ళు ఏం లేదు.
నారాయణ గౌడ్లను పక్కన పెట్టి టీఆర్ వాళ్ళు తీసుకున్నాం.
నిన్న మొన్న వర్షం పడే వరకు వాతావరణం అంతా ఏంటది?
సార్ నాకు తెలిసి స్టార్ట్ స్టార్ట్ అయింది. పోసిన రోజు వర్షం పడ్డది, ఈ పరిస్థితి. గ్రావెల్ వేసి రోలింగ్ చేయాలంటే అయితే వాతావరణం అనుకూలం కావాలి. నేను అదే చెప్పిన, అదే
మూత పెట్టి చూడమంటే దగ్గరే ఉంది కదా, పోయొచ్చు. చెప్పేది అయిపోయింది ఇది.
బాబు, మీ సమస్య మాకు అర్థమైంది కానీ ఆ విషయం మమ్మల్ని నిలదీస్తే ఏమవుతుందయ్యా?
ఆగవే, ఇది అనవసరమైన డిస్కషన్.
వాళ్ళ ముందర నిలదీయండి, మేము కాదంటలేము కదా.
ఇప్పుడు చెప్పేది నువ్వే, ఇప్పుడు అది అంతా అనవసరమైన డిస్కషన్. ఇప్పుడు మనకు ఇమీడియట్ గా గ్రావెల్ కావాలి, నెక్స్ట్ బీటీ కావాలి, అంతే.
బాస్ బాస్
సార్ ఆ మట్టి ప్లేస్ లా గ్రావెల్
గ్రావెల్ వేస్తారు సార్. ఇది ఇప్పుడు వేయండి. గ్రావెల్ గ్రావెల్ వేసినాక బీటీది టెండర్ పరిస్థితిలో ఉంది.
ఆల్రెడీ టెండర్ అయిందా?
బీటీ అది ఆర్ఎన్బిది, మనది కాదు, కాలేదు, టెండర్ ప్రాసెస్లో ఉంది. కోర్టు నుంచి మొన్ననే జడ్జిమెంట్ ఇచ్చింది ఏంటంటే పెరిగిన రోడ్డు కాకుండా పాతది ఎంత అవుతుందో పన్నెండు ఫీట్లు పదిహేను ఫీట్లు అది బీటీ వేసుకోవచ్చు, దానికి అభ్యంతరం లేదని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆర్ఎన్బి వాళ్ళు దాన్ని మొత్తం ప్రిపేర్ చేసింది, ఎస్టిమేట్ ప్రిపేర్ చేసింది, శాంక్షన్ తీసుకుని టెండర్ కావాల్సి ఉన్నది. అది అయితే బీటీ అవుతుంది. అప్పటి వరకు కలెక్టర్ గారు ఆ రోజు మనం వచ్చిన లొల్లప్పుడు నేను ఎస్టిమేట్ చేయించి పంపించిన. ఒక మాట చెప్పాలంటే ఈ గ్రావెల్ రావడానికి కూడా ఎమ్మెల్యే గారు వెంటపడ్డారు. ఆ మాట నేను చెప్పద్దు, నాకు అనవసరంగా చెప్తున్నా. ఆ గ్రావెల్ వచ్చింది, ఆయన వెంటపడ్డారు. నేను ఆ పొలిటికల్ మాట్లాడకూడదు కాబట్టి నేను వద్దు అంటు నేను ప్రపోజల్ పంపిన తర్వాత ఇక ఇద్దరికి మాకున్న పెద్ద మనుషులు ఇద్దరికి చెప్తున్నా.
గ్రావెల్ ఎన్ని రోజులలో వేస్తారు సార్? గ్రావెల్ ఎన్ని రోజులు వేస్తారు?
కూడా ఇదే ముచ్చట చెప్తున్నారు. దీని గురించి చెప్పమంటే మీరేం టెండర్ రోడ్డు గురించి చెప్తారు.
అవన్నీ కాదు సార్, మొన్న రీసెంట్ గా విద్యార్థులు కూడా ధర్నా చేసిన రోజు ఇదే ముచ్చట చెప్పిండు.
బండి బంద్ అది అయ్యేదాకా బంద్ పెట్టండి.
ఏం పేరు నీ పేరు?
మీరాజు బ్రిడ్జి కూలినప్పుడు అట్లా నడిచింది కదా,
ఆగా, ఏం పేరు? ఆల్రెడీ గ్రావెల్ వేస్తాడు ఇప్పుడు.
ఇప్పుడు వెయ్యాడు.
నడుస్తూనే ఉన్నది కదా.
అది టెండర్ అయిన తర్వాత అయిన తర్వాత
ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు టెండర్ అనేది రోడ్డుకు, బీటి రోడ్డుకు అర్థమైంది
గ్రావెల్ ఏడేసిండు, ఎక్కడేసిండు?
గ్రావెల్ వేస్తేనే ఈ పొజిషన్. అక్కడ అక్కడ ఉన్నది అదే కదా.
అరే ఇది పొక్కెట్ల వాళ్ళని బెదిరించి నడిచే బండ్లతో నేర్పిస్తాను వీళ్ళు.
బ్రో. ఈ మట్టి కాదు సార్ వాళ్ళు అనేది ఏంటంటే చిప్స్ వేయించండి.
గ్రావెల్ వేస్తారు సార్, పాట్ హోల్స్ ఫిల్లింగ్ చేస్తారు కదా. పాట్ హోల్స్ ఫిల్లింగ్ చేసినాక గ్రావెల్ వేసి రోలింగ్ చేస్తారు కదా, ఆ ప్రాసెస్ లో వేసిండ్రు. ఫస్ట్ అయితే గుంతలు నింపాలి కదా.
నింపుతావు కానీ ఇప్పుడు ఈ వరదకు ఇబ్బంది అవుతుంది కదా, వర్షం లేకపోయినా
రోలింగ్ ఎక్కడ వచ్చింది? రోలింగ్ రాలే, మన్ను రాలే. వేసినాక తొక్కి పిత్తే గట్టిగా అవుతుంది. వీళ్ళు ఎన్ని రూపాయలు ఎత్తాను వెళ్ళిపోతాను.
చొర్రని చెప్పండి,
మీకు
ఎవరు రావద్దు మా
ఏ
జూన్ నుండి
ఊర్లకు.
అని చెప్పండి.
చెప్తాను సార్ ఈ ఎమ్మెల్యేకు.
మేమే వేసుకుంటాం రోడ్డు, రేపే స్టార్ట్ చేస్తాం రోడ్డు.
లాస్ట్ ఆయన ఇరవై నెలలు అవుతుంది ఎమ్మెల్యే.
ఆ చీరని కాళ్ళు మొక్కుతాం మేమే.
అప్పుడు లాస్ట్ సీజన్ లో చెప్తే ఇట్లనే మాట్లాడి అవుతారు కదా. మీరు నాలుగు రోజులు అయితే వర్షాలు బంద్ అయితే మళ్ళీ వర్షం వస్తుంది అనుకో జాడా ఉన్నాడు ఎవడు.
ఆ చీరనితో లేదన్నా, ఆ చీరనితో కాళ్ళు మరదన్నా, ఆ చీరనితో కాళ్ళు మొక్కుతాం, ఏం మొక్కుతాం, మా సంబంధం లేదు, మీకు సంబంధం లేదు.
పన్నెండు సంవత్సరాలు అవుతాను సార్.
మేమే రోడ్ వేసుకుంటాం.
ఇదేమన్నా ఇండియా ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఇది?
మీకు మా మా ఊర్లో రాకూరి, మా ఊర్లో అడగూరి.
జాతీయ సమస్య లెక్క చేస్తాను దీన్ని.
లాస్ట్ మంత్ విద్యార్థులు విద్యార్థులు ధర్నా చేసిన తర్వాత ఇదే ముచ్చట చెప్పారు సార్ మీరు.
ఇదేమన్నా జాతీయ సమస్యనా
ప్రతి సంవత్సరం ఇదే లొల్లా సార్, ప్రతి సంవత్సరం ఇదేనా?
మేము వేసుకుంటాం రోడ్డు, మీరు వెళ్ళిపోండి సార్. మేము రేపు వేసుకుంటాం, రోడ్డు స్టార్ట్ చేసుకుంటాం. ఈ రోడ్డు ఇయ్యాటి నుంచి బంద్ పెడతాం.
సార్? మేము ఆర్మీ లెక్క అందరం పనిచేస్తాం. మీరు పొలం తెప్పియండి, మేమే ఇస్తాం.
మేమే రేపు మేము రేపు నుంచి రోడ్డు ఇవాళ నుంచి రోడ్డు బంద్ పెడతాం. అక్కడ కూడా బ్లాక్ చేద్దాం రోడ్డు. అక్కడ మన గణేశ్ ఇంటి దగ్గర రోడ్డు బ్లాక్ చేద్దాం, రోడ్ స్టార్ట్ చేస్తాం.
మీకు ఒక్క గ్రావెలేడా కనబడతాం సార్ ఇక్కడ రోడ్ల పొంటి మట్టి తెచ్చి పోతాను.
ఏది ఫ్రీగా వస్తే తెస్తారు రే, కాదు ఏది ఫ్రీగా వస్తే తెస్తారు. ఫ్రీగా పదివేలు కూడా కాదు, ఫ్రీగానే
సెట్ ఇంత గలీజ్ కాదు కదా మరి.
ముఖ్యానికి వచ్చిన మట్టి పోతారు అంతే, వేరే లేదు
ఓ నేను చెప్పేది వినండి, మనం అనుకున్నట్టు చిప్ చేయిస్తాం.
సార్. ఏదున్నా కానీ తక్షణమే స్టార్ట్
పది ఫీట్లు వేపిస్తే చాలు సార్, మొత్తం ఏమంటే ఒక్క ఆటో పోయేటట్టు ఉండాలి.
తక్షణం మేము చేస్తాం.
ఓయ్ శాంక్షన్ అయింది కూడా గంతే, పాతది ఏడుకున్నదో గాడికే చేయమంటారు.
ఏదైనా కానీ తక్షణమే స్టార్ట్ అయితేనే వదిలేస్తాం. మీరంటే ఇంత మేము మేమే రోడ్ వేసుకుంటాం, మీరు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి.
సార్ ఈ ఇయర్ కాదు సార్, ఎప్పుడు కూడా ఇదే చెప్పిండు వాళ్ళు కూడా.
రిపేరింగ్ బండి పెట్టాం, మేము రోడ్ బ్లాక్ చేస్తాం, అక్కడ కూడా రోడ్ బ్లాక్ చేస్తాం, అటు ఇటు వెళ్ళిపోవచ్చు.
ఇంత ముందు ఎస్టిమేషన్ ఎంత ఉన్నదో ఆ రోడ్ ప్రకారమే వేస్తామని చెప్పిండు ఇంత ముందు.
మేము కాబట్టి చేనేత మాట్లాడుకుంటాం. మేము ఊర్లోకి మా ఊరు ముందు మేము వేసుకుంటాం సార్. ఇప్పుడు
ఇప్పుడు మీ మీ రోడ్ మీరు వేసుకునేది.